హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. శ్రావణ మాసం మొత్తం చికెన్ తినకుండా నోట్లో అయితే లాలా జలాలు ఊరిపోతూ ఉన్నాయి. శ్రావణ మాసం అటు వెళ్ళిందో లేదో నేనైతే బిర్యానీ పాత్ర పెట్టేశాను. ముందుగా స్టవ్ వెలిగించి
బిర్యానీ పాత్ర అయితే పెట్టుకున్నానండి. అందులోకే తగినంత ఆయిల్, మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఓ 10-15 పచ్చిమిర్చి వేసి కాసేపు వేడి నూనెలో స్నానం చేయించిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాను. అందులోకే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ చికెన్ అయితే వేసి మూత పెట్టి అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా మగ్గే వరకు వేపుకున్నాను. అందులోకే ఉప్పు, కట్ చేసుకున్న టమోటాలు వేసైతే ఓ 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నానండి. శ్రావణ మాసం మొత్తం అయితే చికెన్ తినలేదు కదా, ఇంకా చికెన్ ఉడుకుతా ఉంటే నా నోట్లో లాలాజలాలు అలా ఉప్పొంగిపోతూ ఉన్నాయండి. అందుకే ఓ 10 పీసులు ఒక కప్పు దాకా అయితే చికెన్ పీసులు తీసుకొని తినేసాను. ఇలా ఉప్పు మాత్రమే వేసుకున్న చికెన్ తినే అలవాటు ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసైతే బాగా కలిపేసానండి. బాగా కలిపి ముక్కలకు బాగా పట్టేలాగైతే కలిపి పెట్టుకున్నానండి. అందులోకే నిమ్మకాయ ఒక చెక్కంత పిండేసి నెయ్యి కాస్త వేసి బాగా కలిపి మూత పెట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే దమ్ బిర్యానీ చేయాలనుకుంటున్నానండి. దమ్ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకో 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అయితే ఈ బిర్యానీ పాత్ర తీసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకొక పాత్రలో అయితే ఎసరు పెట్టుకున్నాను. అందులోకే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నానండి. ఇందులో కూడా రైస్ వండుకోవడానికి అందులోకే ఉప్పు, తగినంత నెయ్యి వేస్తే ఆ టేస్టే వేరబ్బా నిజంగానే. వేసుకున్న తర్వాత 1 కిలో బియ్యాన్ని అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. అది కూడా అందులోకే వేసి ఓ 75% అయితే బియ్యం ఉడికేలాగా చూసుకున్నాను. అది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఓ 75% అయితే ఒక గిన్నెలో అయితే తీసి పెట్టుకున్నానండి. ఓ 25% అయితే బిర్యానీ పాత్రలో పెట్టుకున్నాను. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర లేయర్ లేయర్లుగా అయితే వేసుకొని ఇలా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసుకోవాలండి. నేను 1 కిలో బియ్యానికి గాను 3 లేయర్లుగా వేసుకున్నాను. చికెన్ మొత్తం కూడా ఒకే లేయర్గా పెట్టి కూడా వేసుకోవచ్చండి. అలా అయితే నాకు అంత మసాలా అంతా బాగా పట్టదనిపించింది. అందుకే చికెన్ గ్రేవీని కూడా ఇలా 3 లేయర్లుగా ఫ్రైడ్ ఆనియన్స్, చికెను, పుదీనా, కొత్తిమీర 3 లేయర్లుగా అయితే వేసేసి ఫైనల్గా అయితే నెయ్యి వేసేసుకుని దమ్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక అన్నం ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వేడిగా ఉంటాయి, అవి తీసి అయితే పెట్టేశాను.
బిర్యానీలోకి మంచి టేస్ట్ని ఏదైనా ఇస్తుంది అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ఎంత బాగా ప్రిపేర్ చేసుకుంటే బిర్యానీ అంత సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తేనే నోరైతే ఊరుతా ఉంది నాకైతే. ఇలా ఓ 10-15 నిమిషాలు దమ్ పట్టేసి దించేసుకుంటే మన చికెన్ బిర్యానీ రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. ఇందులోకి పెరుగు పచ్చడి చేశానండి. సూపర్ అంటే సూపర్గా ఉండింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.